Hello everyone, welcome back to our channel Life Dream Education. This is the continue part of the previous video, that is the Human Development Index. Last వీడియోలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్కి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ పార్ట్ చూసాము. ఎవరు క్రియేట్ చేశారు, ఎవరు పబ్లిష్ చేశారు, అది ఎందులో పబ్లిష్ చేయబడింది అండ్ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే ఏంటి అని చెప్పేసి చూడడం జరిగింది కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో కంటిన్యూషన్ టాపిక్ చూద్దాం. ఇది ఏంటి అంటే హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ యొక్క Main Motivation, ప్రధాన ప్రేరణ. ఓకే, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది ఎందులో ప్రచురించబడుతుంది, ఎందులో పబ్లిష్ చేయబడుతుంది అంటే హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్లో పబ్లిష్ చేయబడుతుంది. ఎవరి చేత పబ్లిష్ చేయబడుతుంది అంటే UNDP చేత పబ్లిష్ చేయబడుతుంది. ఎవరు క్రియేట్ చేశారు అనేది మనం చూసాము, 2 మెంబర్స్, 2 ఎకనామిస్ట్ అని చెప్పేసి. ఓకే, దీని Main Motivation ఏంటో ఇప్పుడు చూద్దాము. ప్రీవియస్ వీడియో కనుక ఇంకెవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ ఓపెన్ చేసి క్లిక్ చేసేస్తే కనుక మీకు ఆ వీడియో ఓపెన్ అవుతుంది. ఓకేనా. Then human development report అనేది మెయిన్గా దేనిపైన దృష్టి పెడుతుంది అంటే mainly focus on only real income per capita, నిజమైన తలసరి ఆదాయం పైన దృష్టి పెడుతుంది. అది ఆ నిజమైన తలసరి ఆదాయం దేనికి సంబంధించింది అంటే కంట్రీస్ డెవలప్మెంట్ అండ్ ప్రాస్పరిటీ, దేశం యొక్క అభివృద్ధి మరియు శ్రేయస్సు, దేశం యొక్క అభివృద్ధి మరియు ప్రాస్పరిటీ పైన దీని ప్రాతిపదికగా తీసుకొని రియల్ ఇన్కమ్ పర్ క్యాపిటా అని దీనిపైన ఫోకస్ చేస్తుంది. ఏంటి హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్లో ప్రచురించబడుతుంది, పబ్లిష్ చేయబడుతుంది. అయితే ఈ హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ అనేది దేనిపైన ఫోకస్ చేస్తుంది అంటే రియల్ ఇన్కమ్ పర్ క్యాపిటా, తలసరి నిజమైనటువంటి ఆదాయం పైన ఫోకస్ చేస్తుంది. అయితే ఈ తలసరి నిజమైనటువంటి ఆదాయము దేని బేసిస్ పైన చేస్తారు, మెజర్ చేస్తారు అంటే కంట్రీ యొక్క డెవలప్మెంట్ అండ్ ఆ కంట్రీ యొక్క ప్రాస్పరిటీ, కంట్రీ అభివృద్ధితో పాటు ఆ కంట్రీ యొక్క వెల్ఫేర్, ప్రాస్పరిటీ పైన, ఈ రెండు ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయ్యి రియల్ ఇన్కమ్ పర్ క్యాపిటా అనేది హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ అనేది ఫోకస్ చేస్తుంది. ఓకేనా. ఫస్ట్ హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ అనేది HDIని అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని యూస్ చేసింది. అది దేన్ని అబ్జర్వ్ చేసింది అంటే సమ్ కాన్సెప్ట్స్. ఏ కాన్సెప్ట్స్ని అబ్జర్వ్ చేసింది మనం స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటా ఉన్నాము. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది కొన్ని ఆస్పెక్ట్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కానీ ఎడ్యుకేషన్ కానీ లైక్ that. Okay, దానిపైన డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పేసి. Then ఇప్పుడు ఫస్ట్ హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్, మొదటి మానవ అభివృద్ధి సూచిక యొక్క రిపోర్ట్ ఫలితం అనేది HDIని యూస్ చేస్తూ కొన్ని కాన్సెప్ట్స్ని అబ్జర్వ్ చేసింది. ఇందాక చెప్పాము కంట్రీ యొక్క డెవలప్మెంట్కి ప్రాస్పరిటీకి యూజ్ అవ్వాలి, దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటుంది అని చెప్పేసి. సో అది ఆ కాన్సెప్ట్స్ ఏంటి అంటే health, life expectancy, education, work, leisure time. Okay, ఆరోగ్యము, జీవన అంచనా మాపనాలు, విద్య, పని మరియు విరామ సమయము. వీటిని ఎనాలసిస్ చేసి ఈ Human Development Report అనేది HDIని యూస్ చేసి దీన్ని అబ్జర్వ్ చేసి ఫస్ట్ Human Development Report అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇంతసేపు మనము Human Development Index అనేది ప్రతి ఒక్క కంట్రీ డెవలప్డ్ కంట్రీయా, అండర్ డెవలప్డ్ కంట్రీయా, డెవలపింగ్ కంట్రీయా అని చెప్పేసి డిసైడ్ చేస్తుంది అని చెప్పుకున్నాం కదా. అసలు కంట్రీ డెవలప్మెంట్ అంటే ఏంటి? Nothing but people. ఒక నేషన్ డెవలప్ కావాలి, ఒక కంట్రీ డెవలప్ కావాలి, ఒక జాతి డెవలప్ కావాలి అంటే నిజమైన డెవలప్మెంట్ ఏంటి అంటే పీపుల్. పీపులే real wealth of the nations అని చెప్తున్నారు ఈ HDIలో. ఏంటి? ప్రజలే దేశాల యొక్క నిజమైన సంపద అని చెప్పడం జరుగుతుంది. చూడండి, people are the real wealth of nations అంటే నిజమైన సంపద, దేశానికి నిజమైన సంపద ఏంటి అంటే ప్రజలే. ప్రజలు లేనిది అసలు దేశానికి సంపద ఎక్కడిది? So people are the key role of the nations development. Okay, so ఇక్కడ ట్రూ వెల్త్ అండ్ డెవలప్మెంట్ అంటే ఏంటి? నిజమైన సంపద మరియు నిజమైన అభివృద్ధి అంటే ఏంటి అంటే expanding the choices and also people living a life worth living. అంటే ట్రూ వెల్త్ అండ్ డెవలప్మెంట్, నిజమైన సంపద మరియు అభివృద్ధి అనగా ఏమని చెప్తున్నారు HDI అంటే Human Development Index కానీ Human Development Report కానీ ఏమని చెప్తుంది? ట్రూ వెల్త్ అండ్ డెవలప్మెంట్ అంటే ప్రజలు విలువైన జీవితాన్ని గడపడము మరియు ఎంపికలను విస్తరింపజేయడము. Okay, people living with valuable life. Okay, valuable life, ప్రజలు విలువైన జీవితాన్ని గడపడము మరియు ఎక్స్పాండింగ్ the చాయిసెస్ని ఎక్స్పాండ్ చేయడమే ట్రూ వెల్త్ అండ్ డెవలప్మెంట్ అని చెప్తుంది. అయితే అకార్డింగ్ టు HDI report ప్రకారం ఇండియా యొక్క ర్యాంక్ 2020లో 131గా ఉంటే 2022లో ఇండియా యొక్క ర్యాంక్ 132గా ఉంది. ఇదేంటి? డెవలప్డా, డెవలపింగా, అండర్ డెవలప్డ్ కంట్రీ అన్న కింద లెక్కిస్తే కనుక ఇండియా యొక్క ర్యాంక్ 131గా ఉంది 2021లో, 2022లో 132గా ఉంది. This is about the HDI complete information. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రియల్ వెల్త్ ఆఫ్ నేషన్స్ ఏంటి? పీపుల్. ఓకే, పీపుల్ అనేవి ప్రజలే నిజమైన సంపద దేశానికి. అంతేకాకుండా ట్రూ వెల్త్ అండ్ డెవలప్మెంట్ అంటే ఏంటి? పీపుల్స్ యొక్క వాల్యుబుల్ లైఫ్, ప్రజలు మెరుగైన జీవితాన్ని గడపడము and expansion of the choices ఏమంటారు, ఎంపికలను విస్తరింపజేయడము. ఇవి రెండు కూడా ట్రూ వెల్త్ అండ్ డెవలప్మెంట్గా చెప్పడం జరుగుతుంది. This is about the human development report main motivation. Okay, thanks for watching.